అరిసె ఆయిల్లోకి వేయగానే ఆయిల్ అంతా ఇలా బబుల్స్ లాగా వచ్చి అరిసె పైకి తేలినప్పుడు అరిసె పర్ఫెక్ట్గా వచ్చినట్లండి మనకి. నేను చెప్పిన ఈ టిప్స్ని పాటించి అరిసెను కనుక చేసుకున్నట్లయితే గుండ్రంగా రౌండ్గా వస్తుందండి, అరిసె ఎక్కడా విరిగిపోకుండా. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే నేను పాటించిన ఈ చిన్నపాటి టిప్స్ మీకు అర్థమవుతాయి. నమస్తే అండి, welcome back to our channel అత్తాకోడలు వంటలు. మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈ సంక్రాంతి పండగకి అరిసెలు నేను ఎలా చేసుకోవాలో చూపిస్తానండి.
2 కేజీలు రైస్ని తీసుకున్నానండి. నేను సోనా మసూరి రైస్ని తీసుకున్నాను. రేషన్ బియ్యాన్ని అయినా తీసుకోవచ్చు. అరిసెలకి చాలామంది రేషన్ బియ్యాన్ని వాడతారు, కానీ నేను సోనా మసూరి బియ్యంతో రైస్ ఎలా వచ్చిందో నేను చూపిస్తానండి. ఇప్పుడు ఈ 2 కేజీల బియ్యాన్ని తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి నీళ్ళను వంపేసి మళ్ళీ ఫ్రెష్గా మంచినీళ్ళను పోసుకొని నానబెట్టుకోవాలి. ఈ సోనా మసూరి రైస్ అయితే 2 రోజులు అయితే నానబెట్టుకోవాలండి. అప్పుడు మనకు అరిసె బాగా వస్తుందన్నమాట. ఈ 2 రోజుల్లో రోజుకి 2-3 సార్లు శుభ్రంగా కడిగి నీళ్ళను వంపేస్తూ ఉండాలి. మధ్య మధ్యలో పోసినవి అలానే పెట్టకూడదు అనమాట, స్మెల్ వస్తుంది. అరిసె కనుక స్మెల్ వచ్చిందంటే అసలు తినలేమండి. అందుకనే రోజుకు 2-3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఒక జాలిగా గిన్నెలోకి వేసుకొని నీళ్ళని వడకట్టుకోవాలండి. అవసరమైతే క్లాత్ మీద కూడా వేసేసుకోవాలి. మర అయితే మర, లేదంటే మిక్సీకైనా పట్టుకోవచ్చు. ఇలా మరపెట్టిన పిండిని జల్లించుకోవాలండి కంపల్సరిగా. డైరెక్ట్గా అరిసెనైతే చేయకూడదు. దీనిలోకి ఇలా రవ్వలాగా వస్తుంది కదా, ఆ రవ్వ కనుక ఉన్నట్లయితే అరిసె ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే ఖచ్చితంగా జల్లెడైతే పట్టుకోవాలి. 2 కేజీల బియ్యానికి కేజీన్నర బెల్లం అయితే సరిపోతుందండి. అంటే కేజీకి ముప్పావు కేజీ బెల్లం అయితే సరిపోతుంది. 2 కేజీలు బియ్యాన్ని తీసుకున్నాను కాబట్టి నేను కేజీన్నర బెల్లాన్ని వేస్తున్నాను. కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా నేను చెప్పిన కొలతలతో ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఈ టీ గ్లాస్తో 2 గ్లాసుల నీళ్ళని తీసుకొని కాస్తంత బెల్లాన్ని కరగబెట్టుకోవాలి. ఇలా కరిగించిన బెల్లాన్ని వడకట్టుకొని తీసుకోవాలి. అడుగున ఇసుకుంటుంది కదా, అందుకనే కరగబెట్టి తీసుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు మనం పాకాన్ని అయితే రెడీ చేసుకోవాలండి. పాకాన్ని మధ్య మధ్యలో ఇలా ఒక ప్లేట్లోకి నీళ్ళని తీసుకొని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా 2-3 సార్లు అయితే పాకాన్ని చెక్ చేసుకున్నట్లయితే మనకు పాకం ముదురు పాకం కనుక వస్తే మనం అరిసెలు చేయటానికి పాకం రెడీ అయిపోయినట్లండి. ఈ పాకంలోకి ఒక స్పూన్ యాలకుల పౌడరు, నువ్వులు దీనిలోనే వేసేస్తున్నాను. ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని ఇప్పుడు ఈ పాకంలోకి పిండిని కొంచెం కొంచెం పోసుకొని ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు పిండి ముద్ద ఇదిగో ఇలా రావాలండి. అప్పుడు మనకి అరిసె బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ పాకంలోకి కొంచెం నెయ్యిని వేసుకున్నట్లయితే పిండి గట్టిపడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇదిగో చూడండి, పిండి ముద్దను తీసి చూపిస్తున్నాను. ఇది ఇలా రావాలన్నమాట. మనకు అరిసె తయారవుతుందండి. ఇది ఇట్లా ఈ సలిపిండి ముద్ద ఇలా కనుక వచ్చినట్లయితే అరిసె ఎక్కడా విరగకుండా మనకు అరిసె అయితే రెడీ అయిపోతుంది. స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసుకొని, చాలామందికి చేతితో చేయటం రాదండి. ఇలాంటి లోటాను ఒకటి తీసుకొని అరిసె మీద కనుక మనం ఇట్లా నొక్కినట్టయితే గుండ్రంగా అరిసెలు అన్నీ ఒకే షేప్లో వస్తాయండి. చూసారు కదా అరిసె ఎంత బాగా వచ్చిందో. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అరిసెలు నేను చెప్పిన కొలతతో ఎలా వచ్చినాయో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. మంటని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ అరిసెనైతే కాల్చాలండి. ఇలా పొంగుతూ అరిసె రౌండ్గా ఇలా వస్తుంది. ఇప్పుడు మనం తీసుకొని ఇక్కడే ఆయిల్ అంతా ఒత్తేసిన తర్వాత చూసారు కదా, ఆయిల్ తీసేసిన తర్వాత అరిసెలు ఎలా వచ్చినాయో భలే ఉన్నాయండి అరిసెలు. ఒకసారి నేను చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేయండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.